నా పేరు కిరణ్ తిరుమల శెట్టి, ఇప్పటం గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ప్రధానంగా ఇక్కడ పూల సాగు బాగుంటుందండి మా పొలంలో. సో నాకున్న చిన్నపాటి పొలంలోనే రకరకాల పూల తోటలు వేసి వ్యవసాయాన్ని కొనసాగించడం జరుగుతుంది. మా నాన్న వాళ్ళ నుంచి తరతరాలుగా చేస్తున్న పద్ధతి ఇది. సో ఈ పద్ధతిలో భాగంగా ఇక్కడ నాకున్న చిన్న తోటలో కనకాంబరాలు, చామంతి, బంతి వీటి సాగు చేస్తూ ఉన్నాం. ఈ సాగు చేసే విధానంతో పాటుగా కొత్తగా ఇంకొంచెం కొత్తగా చేస్తే ఏం బాగుండి, ఎలా ఉంటుంది, ఏం చేయొచ్చు, అంటే నా కుటుంబం కూడా నాకున్న ఈ చిన్నపాటి పొలంలో ఆనందంగా గడపడానికి ఏం చేయాలనే విధానంలో సమీకృత వ్యవసాయ విధానాన్ని ఎంచుకోవడం జరిగిందండి. ఈ సమీకృత వ్యవసాయ విధానంలోనే ఈ కనకాంబరం కానివ్వండి, చామంతి, బంతులతో పాటు అన్ని రకాల పళ్ళు, కూరగాయలు, మునగ, కొబ్బరి, లాంగ్ టర్మ్ ఆదాయం వచ్చేటట్టుగా ఈ కొబ్బరి మొక్కలు కూడా పొలం చుట్టూ వేయడం జరిగింది. అలాగే మధ్య మధ్యలో పళ్ళ మొక్కలు పెట్టుకోవటం, మధ్య మధ్యలో మునగ పెట్టుకోవటం, ఇవన్నీ కూడా చేయడం జరిగిందండి. ఈ కనకాంబరం సాగు చేసుకోవడం వల్ల ప్రతినిత్యం ఆదాయం తీసుకోవటం దీనిలో ఉన్న ప్రత్యేకత. సుమారుగా ఒక అరెకరంలో 1 కిలో కనకాంబరాలు మనం కొయ్యగలిగినా కూడా సుమారుగా 1000 నుంచి 1500 వరకు రోజువారీ ఆదాయం తీసుకోవచ్చు. సో దానికి తగ్గట్టుగా జాగ్రత్తగా ప్రతిరోజు చూసుకుంటూ, దాన్ని గమనించుకుంటూ, ఆ పూత, ఆ చీడపీడలని నివారించుకుంటూ చేసుకోగలిగితే చాలా మంచి ఆదాయం ఈ పూల నుంచి తీసుకోవచ్చండి. అలాగే దీనిలో మనకి బంతి కూడా ఉన్నాయి. ఈ బంతి కూడా సీజన్లో 100 నుంచి 150 రూపాయల వరకు పలుకుతుంది. సీజన్ ఈ పెళ్ళిళ్ళ సీజన్లో కానీ, ఇప్పుడున్న ఈ అయ్యప్ప మాలల దీక్షల పరంగా కానివ్వండి, వీటికి ఉన్న డిమాండ్ కూడా మార్కెట్లో బాగా ఉంది. అలాగే వీటితో పాటు చామంతులు కూడా ఉన్నాయి. చామంతులు కూడా అంతే, అదేవిధంగా 150 రూపాయల నుంచి మంచి రేటు పలుకుతున్నాయండి. ఆ పెళ్ళిళ్ళ సీజన్లో ఉంటే వీటి డిమాండ్ కూడా ఎక్కువ. దీనివల్ల ఏంటంటే ప్రతిరోజు ప్రతినిత్యం మనం మన వ్యవసాయ భూమి నుంచి ఎంతో కొంత ఆదాయం తీసుకోవడం జరుగుతుంది. ప్రతినిత్యం మనం వాడుకునే కూరగాయలు కానీ, పళ్ళు కానీ, పూలు కానీ, వీటి కోసం కూడా తరచూ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి రైతు, పల్లెటూరులో రైతు కూడా ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఒక పల్లెటూరులో కూడా తనకు కావాల్సిన కూరగాయలు తన పొలంలో పండించుకోలేని వాతావరణాన్ని రైతు సృష్టించుకోవడం జరిగింది. సో ఈ విధానాన్ని, అంటే పూర్వం మనకున్న విధానాన్ని మళ్ళీ తీసుకురావడం లక్ష్యంగా తీసుకొస్తే ఎలా ఉంటుంది చూద్దాం ఒకసారి మనం కూడా అని చెప్పేసి నాకున్న ఈ వ్యవసాయ భూమిలో ఒక 30 సెంట్లు నా కుటుంబ అవసరాల కోసం కేటాయించుకోవడం జరిగింది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క బ్రీడ్ ఫేమస్ ఉంటుంది. సో ఏ ప్రాంతంలో ఏదేది ఫేమస్ అనేది చూసుకొని ఇక్కడున్న ప్రతి మొక్కని అక్కడ నేను తెచ్చి పెట్టుకోవడం జరిగింది. సో దానిలో భాగంగానే ఈ కొబ్బరి నాటి ఈ రోజుకి 3 సంవత్సరాలు. ఇది తీసుకొచ్చింది ఎక్కడి నుంచి అంటే మన బెంగళూరు నుంచి తెచ్చాం, డీజే కంపెనీ వాళ్ళది ఇది. సో మన దగ్గర ఉన్న సీడ్స్లో, మన దగ్గర ఉన్న రకాల్లో ఏది 100 నుంచి 150 నుంచి 180 కొబ్బరికాయలు వస్తాయని చెప్పేసి చెబుతుంటే ఈ పర్టికులర్ బ్రీడ్ మాత్రం 180 నుంచి 250 కాయలు మ్యాక్సిమం వస్తాయని చెప్పేసి అని ఈ కంపెనీ వాళ్ళు చెప్తున్నారండి. అలాగే మొక్క ఎదుగుదల కానివ్వండి, అది పెరిగే విధానం కానివ్వండి కూడా చాలా సంతృప్తికరంగా ఉంది. సో మూడో సంవత్సరం అయ్యి నాటినప్పుడే ఈ మొక్క ఇంత అయ్యి దానికి అప్పుడే కాయలు పట్టడం కూడా మొదలైంది. ఇప్పటికే ఇంటి అవసరాలకి కొన్ని కాయలు కూడా తీసుకెళ్ళి తాగడం కూడా జరిగింది మనం. ఇది ఈ కొబ్బరి మొక్కలో ఉన్న స్పెషాలిటీ అండి. తక్కువ ఎత్తులోనే మనకు అందుబాటులోనే కాయలు పెరుగుతాయి, ఎక్కువ ఎత్తు పెరగదు. ఇదే సీడ్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే మన పూర్వీకులు ఒక 30-35 ఏళ్ల క్రితం నాటిన చెట్లు మనకి ఇక్కడ ఉన్నాయండి. అవి కొట్టేసి ఇవి నాటడం జరిగింది. ఎందుకు ఇవి కొట్టేయాల్సి వచ్చిందంటే ఇవి ఎత్తు బాగా పెరిగిపోవడం వల్ల దీని నుంచి కాయలు తెంపడం భారం అయిపోయింది, అలాగే దాని పోషణ కూడా మందగించింది. సో అందువల్ల ఏంటంటే 30-35 ఏళ్ల క్రితం వేసిన ఈ కొబ్బరి మొక్కల్ని పూర్తిగా తీసివేసి కొత్తగా అంటే ఇప్పుడు అభివృద్ధి పరిచిన తక్కువ ఎత్తులో కాయలు కాసే ఈ డీజే కోకోనట్ రకాన్ని వేయడం జరిగిందండి ఇక్కడ.